ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక్క జగన్మోహన్ రెడ్డికే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పి జనార్దన్ రెడ్డి కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, అసెంబ్లీలో ఆయా పార్టీలకు సంఖ్యాబలం తక్కువగా ఉండడం వల్లనే ఇలా జరిగిందని పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మల్లెల లింగారెడ్డి పేర్కొన్నారు. ఈ విషయంలో ఆ పార్టీ అసెంబ్లీ నియమాలు తెలియకుండా రాద్ధాంతం చేయడాన్ని లింగారెడ్డి తీవ్రంగా ఖండించారు.
ప్రతిపక్ష హోదా ఇచ్చేంత వరకు శాసనసభకు రానని, తన ఎమ్మెల్యేని కూడా రానివ్వనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భీష్మించుకొని కూర్చోవడం జరిగింది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు తాను కానీ తన శాసనసభ్యులను కానీ సభకు రానివ్వలేదు. ఏదో కొద్ది రోజులు వచ్చినట్టుంది తప్ప మిగతా కాలం అంతా కూడా రాలేదు. కానీ జీత భత్యాలు మాత్రము తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. చివరికి వాళ్ళు సమావేశాలకు రాకపోతే సభ్యత్వం రద్దయితుంది అనేటువంటి సందర్భంలో ఏదో వచ్చి దొంగగా సంతకాలు తీసుకోవడం తప్ప, ప్రజలు మనకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చినారు, దాన్ని సమర్థవంతంగా నెరవేర్చాలనేటువంటి దృక్పథం వాళ్ళకు అప్పట్లో కానీ ఇప్పుడు కానీ లేదు. ముఖ్యంగా ప్రతిపక్ష హోదా అనే దాని రాజ్యాంగ నిబంధనలు, శాసనసభ నిబంధనలు, పార్లమెంట్ నిబంధనలు, అదేవిధంగా దాని చరిత్ర, సాంప్రదాయము తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో కానీ అడ్డగోలుగా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అది ఇచ్చేంత వరకు సభకు రావని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే, వేరే పార్టీ లేదు కదా, మేము ఒక్కరమే ఉండేది ప్రతిపక్షంలో, కాబట్టి మాకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, వేరే పార్టీ లేదు, మాకంటే వేరే పార్టీకి ఎక్కువ సీట్లు రాలేదు కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి వాళ్ళు మొండిగా వితండవాదం చేయడం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళకి చరిత్ర తెలీదు, రాజ్యాంగం కూడా తెలియదు. భారత లోక్సభకు అనంతశయనం అయ్యంగార్ అని చెప్పి ఆయన తిరుపతి జిల్లా అంటే అలివేలు మంగాపురం ఆ ప్రాంతంలో ఆయన ఉండేవాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి బ్రాహ్మణుడు, ప్రజాస్వామ్యవాది, రాజ్యాంగ నిపుణుడు. ఆయన జీవితం చాలా ఉదాత్తమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి జీవితం. ఆయన లోక్సభకు రెండవ స్పీకర్గా రావడం జరిగింది. అంటే మొదటి స్పీకర్గా మూలాంకర్ ఉన్నారు, తర్వాత అనంతశయనం అయ్యంగారు వచ్చినారు. అనంతశయనం అయ్యంగారు స్పీకర్గా ఉండేటువంటి సందర్భంలో కూడా ఏ పార్టీ కూడా ప్రతిపక్ష హోదా లేదు. అంటే ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుల్లో 10% సభ్యులు ఏ పార్టీ కూడా లేరు కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా అనేది ఖాళీ ఉంది. అప్పుడేది మరి ఎవరు మాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి మిగతా పార్టీలు, అధికార పార్టీ కానీ అధికార పార్టీ కూటమి కానీ తర్వాత మెజార్టీ వచ్చినటువంటి ఏ పార్టీ కూడా ప్రతిపక్ష హోదాను డిమాండ్ చేయలేదు. అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి కావాల్సినటువంటి 10% సభ్యుల సంఖ్య ఏ పార్టీకి లేరు కాబట్టి అనంతశయనం అయ్యంగారు కూడా ఏ పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. తర్వాత 1994లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సమైక్య రాష్ట్రంలో 294 సీట్లుంటే కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే ప్రతిపక్ష హోదా రావాలంటే అప్పుడు 30 సీట్లు ఉండాలి. 294లో 10% అంటే 30 సీట్లు ఉండాలి. కానీ 26 సీట్లే వచ్చినాయి. అంటే 4 సీట్లు ఇంకా తక్కువ వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు. మిగతా పార్టీలకు ఒకటో అర సీట్లు వచ్చినప్పటికీ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు వచ్చి రెండవ స్థానంలో నిలిచింది, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. 10% సభ్యులు కాంగ్రెస్ పార్టీకి 294 మందిలో 10% 30 మంది లేరు కాబట్టి ఆ రోజు కూడా ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు. అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు సిఎల్పి లీడర్గా ఉన్నారు, కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ లీడర్గా ఉన్నాడు. ఆయన సిఎల్పి లీడర్ మాత్రమే కానీ ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ కాదు.
ఆయన ప్రతిపక్ష హోదా లేదు, తర్వాత ఆయన క్యాబినెట్ ర్యాంకు కూడా లేదు. కాబట్టి ఇవి అర్థం చేసుకోవాలి. తర్వాత 1998, 1984లో ఇందిరాగాంధీ గారు హత్య గావించబడిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సానుభూతితో పూర్తిగా అత్యధికంగా సీట్లు గెలుచుకోవడం జరిగింది. అప్పుడు ఏ జాతీయ పార్టీకి కూడా 10% సీట్లు రాలేదు. అప్పుడు ఎన్టీఆర్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి అప్పుడు 42 సీట్లు ఉన్నాయి కాబట్టి 30 సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. 30 సీట్లు ఏ ఇతర పార్టీ కూడా లోక్సభలో రాలేదు. అప్పుడు ఉపేంద్ర గారు ప్రతిపక్ష నాయకునిగా లోక్సభలో వ్యవహరించినారు. ఇది దేశ చరిత్రలో కానీ ఇతర దేశాల చరిత్రలో కానీ ఒక ప్రాంతీయ పార్టీ అధికార పక్షం తర్వాత మెజార్టీ సీట్లు సంప్రదాయాలు చూసుకోవాలా, ముఖ్యంగా చరిత్ర తెలియాలి. ఆ చరిత్ర లేకపోతే శాసనసభకు రాదు అని రెండుసార్లు రుజువైంది. ఇప్పుడైనా కూడా మీరు సక్రమంగా ప్రజాస్వామ్య పద్ధతిలో శాసనసభ నిబంధనలు సాంప్రదాయాలు ప్రకారం మీరు కొంతైనా పెట్టకుండా మరి శాసనసభలో కానీ బయట కానీ గతంలో మాట్లాడినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అబాస్పాలు కాకుండా ఇంకా 7 సీట్ల కోసం మీరు ప్రయత్నం చేయండి. అది మీ పార్టీ మనుగడ కోసం మీరు వచ్చేటువంటి ప్రసక్తి లేదు. ఆ విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ పార్టీకి తెలియజేస్తున్నాను.